ఏంటి ఫోన్ ఇది మంచి క్వాలిటీ వచ్చేస్తుంది. ఫోన్ ఏంటి మంచి క్వాలిటీ వచ్చేస్తుంది. Sir sir okay sir.
సరిదిద్దాలనేటువంటి ఆలోచన మేము చేసి వేళ సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మేము కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ సందర్భంలో అవ్వ కావాలి బొవ్వ కావాలంటే సాధ్యం కాదు. తీసుకుంటున్నటువంటి సందర్భంలో కొంతమంది ఎంప్లాయీస్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చాం, బోల్డ్ బెనిఫిట్స్ ఇస్తున్నాం, వీఆర్ఎస్ తీసుకుంటున్నారు. ఆ సందర్భంలో కొంతమంది కాంట్రాక్ట్ కాంట్రాక్టులు తీయాల్సి వస్తుంది. కొంతమంది సిఐఎస్ఎఫ్ సిబ్బంది, సిఐఎస్ఎఫ్ సిబ్బంది తెలుసు కదా మీకు, సెక్యూరిటీ కొన్ని వేల మంది ఉన్నారు అక్కడ. మేము తగ్గించాం. ఎందుకు అక్కడ నష్టాలు ఉన్నప్పుడు సిఐ ఈవేళ అంతా సీసీ కెమెరాలు వచ్చినాయి, ఈ కెమెరాలు వచ్చినాయి, సెక్యూరిటీకి అంత వందల మంది వేల మంది కూడా అవసరం లేదు, టెక్నాలజీ పెరిగింది. వాళ్ళని మార్చాం మేము. వాళ్ళని మార్చడంటే వాళ్ళ ఉద్యోగాలు తీయలేదు, వాళ్ళని తీయలేము, వాళ్ళని ఇంకో చోట వాడుకుంటాం. అక్కడి నుంచి తీసి ఇంకో చోట వాళ్ళని తొలగించినా కానీ వీళ్ళకి ఆందోళనే. ఇప్పుడు వాడి ఉద్యోగం ఇంకో చోట విశాఖపట్నంలో సగం మంది డ్యూటీకి రారు ఆ సిఐఎస్ఎఫ్ సిబ్బంది, ఇంకో చోట వాడతాం, ఉద్యోగం ఉంటుంది. వాళ్ళు తీసినా కార్మిక సంఘాలు ఆందోళన చేస్తే అర్థం ఉందా అంటున్నాను. మీ ప్లాంట్కి సంబంధించి ప్రతి ఒక్క రూపాయిని పొదుపు చేసి ఆదా చేసి ప్లాంట్ని లాభాల బాటలో తీసుకొచ్చి మీ అందరి ప్రయోజనాలని కాపాడాలి, అది కార్మికుల ప్రయోజనాలను కాపాడాలి అనేటువంటి ప్రయత్నమే మాది. ప్రయత్నంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, అందరూ అర్థం చేసుకోవాలి దీన్ని. దాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భంలో సీఎం గారు, నేను కూడా చూసే అది ఎలాగా ఆలోచిస్తారు. కొంతమంది ఇంటెన్షనల్గా కొన్ని ప్రశ్నలు అడుగుతారు, తెలుసు వాస్తవం అందరికీ. అడిగినప్పుడు ఆయన ఆ సందర్భంలో ఆ విధంగా చెప్పారు. ఇప్పుడు నా శాఖకి సంబంధించి నేను అన్నాను, నా శాఖ దేశంలో బోల్డ్ ఉంది, మీకు అర్థమైందండి. నా శాఖకి సంబంధించి కార్మికులు బ్రహ్మాండంగా పనిచేస్తుంటేనే వేళ సైడ్లో బిలాయిలో కానీ, బొకారోలో కానీ, రాంచీలో కానీ ఇప్పుడు అద్భుతమైనటువంటి ప్రగతి. మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అర్థమైందా? ఆయన ఏదో కఠినంగా మాట్లాడారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం, కానీ ఒక బాధ అయితే అందరికీ ఉంది, అది మీకు కూడా తెలుసు. మీరు ఇప్పుడు మైకులు గొట్టాలు పక్కన పెడితే మీరే నాకు చెప్తారు ఈ విషయాలు, అంతే కదండి. అంటే అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంఖ్య ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల ఆధారంగా అంత పెద్ద ఎత్తున ఫెసిలిటీస్ ఉన్నటువంటి సందర్భంలో ఎందుకు ఉత్పత్తి అనుకున్న విధంగా సాధించలేకపోతున్నాం, ఎందుకు నష్టాలు వస్తున్నాను అనేటువంటి ఒక ఆందోళన, బాధ అంతే. మన పార్లమెంట్ అంటే ఇప్పుడు ల్యాండ్ ఎక్వైజ్ చేయాలి. ఇప్పుడు బోల్డ్ ల్యాండ్ మనకే, ఇప్పుడు మన ప్రాంతంలో ల్యాండ్ వాల్యూ ఇప్పుడు రాజీపేటలో వచ్చేది మనకు వచ్చినట్టే, లేకపోతే ఈవేళ నేను చెప్పాను గుర్ల మండలంలో కల్లాం విలేజ్లో వచ్చింది మనకు వచ్చినట్టే. అదే స్టీల్ ప్లాంట్ మన ప్రాంతంలో రావాలంటే మన ప్రాంతంలో ల్యాండ్ లేదు, వేల ఎకరాలు కావాలి, వేల ఎకరాలు వేల ఎకరాలు.
సాఫ్ట్వేర్కి సంబంధించి ఏమన్నా చర్యలు తీసుకోండి.
సాఫ్ట్వేర్కి సంబంధించి ఏమన్నా మనం ప్రయత్నం చేద్దాం తప్పనిసరిగా, ఏమన్నా ఒక డేటా సెంటర్ లాంటిది అది మనం కూడా ఉన్నాం కాబట్టి
అది చిన్నదన్న స్మాల్ కోస్టల్ కారిడార్కి సంబంధించి.
ఉంటుంది. ప్రశాంత్ కిషోర్కి అసలు రాజకీయాలు ఎలా ఉంటాయి దెబ్బకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనేవాడు రాజకీయ విశ్లేషకుడు, పొలిటికల్ అనలిస్టు, పొలిటికల్ అనలిస్ట్లో ఉండాలి. కానీ పొలిటికల్ అనలిస్టులు అందరూ కూడా పార్టీలు పెట్టి ముఖ్యమంత్రులు అయిపోదామని ఆలోచన చేస్తే ఇది చక్కటి గుణపాఠం. రాజకీయం చేసేవాడు రాజకీయం చేయాలా, పొలిటికల్ అనలిస్ట్ పొలిటికల్ అనలిస్ట్ చేయాలా, సర్వేలు చేసుకునేవాడు సర్వేలు చేసుకోవాలా, అంతేగాని ఏదో చేసి ముఖ్యమంత్రి అయిపోదాం ప్రజలంటే ఇది సాధ్యం కాదండి. కాంగ్రెస్ వాష్ అవుట్ అండి ఈ దేశంలో. ఎన్ని రకాలుగా రాజకీయాలు చేసి ప్రయత్నం చేయాల్సిందో బీహార్లో మతం ఆధారంగా రాజకీయాలను నేను ప్రయత్నం చేస్తే యాభై శాతం పైగా ముస్లిం ఓట్లు ఉన్నటువంటి అమ్మాయి ఠాకూర్, మైథిలి ఠాకూర్, పాతి సంవత్సరాల అమ్మాయి, యాభై సంవత్సరాలు యాభై పర్సెంట్ అదర్ కన్నా ఎక్కువ ముస్లిమ్స్ ఓట్లు ఉంటే అద్భుతమైనటువంటి విజయం. కాబట్టి బీహార్ ఎన్నికలు చక్కటి గుణపాఠం. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా ఎన్డీఏని, నరేంద్ర మోడీ గారిని, లేకపోతే అక్కడ నితీష్ కుమార్ గారిని, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరు ఏమీ చేయలేరు అనేటువంటి విషయం బీహార్ ఎన్నికలు ఒక చక్కటి నిదర్శనం. మన డిపిఆర్ అయింది. నా ఉద్దేశం ఇప్పుడు ఉన్న సిస్టంలో జనవరిలో టెండర్లు పిలవడానికి టార్గెట్ నాది. ఇది నవంబర్ కదా, జనవరి ఎండింగ్ నాటికి టెండర్లు పిలిపించాలనేది నా యొక్క ప్రయత్నం. ప్రస్తుతం ఉన్న స్టేజ్ కూడా దానికి అనుకూలంగానే నడుస్తూ ఉంది.
జనవరి నాటికి
జనవరి ఎండింగ్ నాటికి టెండర్స్ పిలిపించాలని.
ఇప్పుడు యాస్టీజే ఉంటాయంటే మార్పులు ఏమైనా ఉన్నాయి కదా?
గ్యాస్టీజ్గా ఏమి లేవు, మార్పులు ఏమి లేవండి. చిన్న చిన్న సవరణలు ఏంటంటే ఇందులో ఒక ఆరు కిలోమీటర్లు తగ్గించి అది ఆ ఫేజ్లో కలిపారు. ఏదంటే పా ఇప్పుడు మన దిగమర్రు రూటు ఈ ఫేజ్ ఫస్ట్ ఫేజ్, ఆకివీడు టు ఉన్న పామర్ ఫేజ్లో ఇందులో తగ్గించి దానికి యాడ్ చేశారు అంతే. పని విధానంలో ఏమైనటువంటి మార్పు లేదు, అన్నీ అనుకున్నా అనుకున్నట్టు జరుగుతాయి, ఏం లేదు.
ఇప్పుడున్న డిపిఆర్లో ఏ విధమైన మార్పు?
ముందు నుంచి అనుకున్నది ఒక సిక్స్ కిలోమీటర్స్ లెంగ్త్ కలిసి వస్తుంది మనకి బడ్జెట్ అని దానికి షిఫ్ట్ చేశారు.